ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద పరబ్రహ్మణే నమః. తిరుప్పావై ఇరవై ఏడవ పాశురం. ఈరోజు చాలా విశిష్టమైన పాశురం. ప్రసాదాలు పెడతారు. నూట ఎనిమిది గంగాళాలతో ప్రసాదాలు పెడతారన్నమాట. అట్లనే మీకు ఎక్కడ చూసినా స్టీల్ గిన్నెలతోటి, గంగాల ఆకారంలో ఉన్న స్టీల్ గిన్నెలతో ప్రసాదాలు మేము ఎప్పుడు చేసుకుంటాం. అట్లా గంగాల ఆకారంలో ఉన్న స్టీల్ గిన్నెలతోటి నూట ఎనిమిది పెట్టి పూజ చేసి చాలా అద్భుతంగా ఉంటది. ఈరోజు ఇరవై ఏడు పాసురం చెప్పేసుకుందాం. కోడారై వెల్లం షీర్ గోవింద వందన్నై పాడి పరై కొండు యాం పెరుషమ్మానం నాడు పొగజం పరిశినాలన్ రాక షోడగమే తోల్ వలయే తోడే సేవిప్పువే పాడగమే నిన్నయ పలుకలనం యాం అనివోం ఆడేడొప్పం అదన్ పిన్నే పాల్ షోరు మూడనే పెయ్దు ముజంగై వజువార కూడిరందు కులిరిందేలోరెంబావై. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఇంకా భావం చెప్పుకుందాం. భావంలో తనతో కూడిన శత్రువులను జయించడి కళ్యాణ గుణ సంపద గల గోవింద, నిన్ను కీర్తించి వ్రత సాధనమగు పర అను వా వాయిద్యమును పొంది పొందదలిచిన ఘన సన్మానము లోకులందరూ పొగిడి తీరులో ఉండవలెను. అటువంటిది ఉండాలి. చేతులకు గాజులు మొదలగు ఆభరణములు, బాహులకు దండకడియములు, చెవి భాగమున దాల్చిడి దిద్దులు, పై భాగమున అంటే పై భాగాన్ని పెట్టుకున్నట్టు కర్ణ పువ్వులు, కర్ణ పువ్వులని పై భాగాన్ని పెట్టుకునే కర్ణ పువ్వులని, కాలి అందేయులని, గజ్జెలు మొదలగు అనేక ఆభరణములు మేము ధరించవలెను. తర్వాత మంచి వస్త్రములు ధరించాలి. పాలు అన్నము మునుగునట్లు నెయ్యి పోసి ఆ మధుర పదార్థము మోచేయి వెంబడి కారునట్లు నీతో కలిసి కూర్చుని చల్లగా హాయిగా భుజించవలెను అని నిన్ను ఆశ్రయింపని వారిని కూడా వారి మనసులను మార్చి నీకు దాసులైనట్లు చేసి విజయాన్ని సాధించగల ధీమంతుడవు ఓ గోవిందా. నిన్ను స్తుతించి నీ నుండి పర అనే వాయిద్యాన్ని పొంది, ఎంతసేపు పర పర అంటున్నారు చూసారా, అది అంతరా అంతరంగంలో పర పరధ్యానం పరమాత్మ పట్టుకునే విధానం అన్నమాట. పరవాయిద్యాన్ని పొంది లోకులచే సన్మానింపబడలేని లేని సన్మానించబడలేనని మా కోరిక సన్మానింపబడలేనని మా కోరిక నీ అనుగ్రహానికి పాత్రులమైన మమ్ము లోకమంతా పొగడాలి. మేము పొందు ఆ సన్మానము లోకులందరూ పొగిడినట్లుండాలి. చూసారా అని మనకి ఎంతో అందరూ అందరూ సన్మానించబడలేనంతకు నీ అనుగ్రహానికి పాత్రులమయ్యి మమ్ము లోకమంతా పొగడాలి. అలాగే మేము పొందు ఆ సన్మానము లోకులందరూ కూడా పొగిడినట్లు ఉండాలి. మనం మంచి ప్రవర్తనతో మన మనం ఒక ప్రవర్తనతో ఉంటేనే కదా పొగిడినట్లు ఉండాలని అలా ఆనాటి మా రూపాలు ప్రకాశవంతంగా తేజోమయంగా విరాలు విరాజిల్లుతూ ఉండాలయ్యా. దానిపై మాకు కొన్ని భూషణాలు కావాలి. అంటే ముంజోతు ముంజే మున్ ముంచేతులకు కంకణాలు కావాలి, భుజముల అలంకరించుకున్నట్టుకు భుజకీర్తులు కావాలి, దండలకు తోడవలను ఇంకా ఎన్నో ఆభూషణములను నువ్వు అనుగ్రహించగా మేము ధరించాలయ్యా, సన్మానం పొందాలి. వీటన్నిటినీ ధరించి ఆపై మేలిమి చీరలను కట్టుకోవాలి. అటుపై క్షీరాన్నము మునుగునట్లు పోసిన నేయి మోచేతి గుండా కారుచుండగా మేమంతా నీతో కలిసి చక్కగా ఆరగించాలయ్యా. ఇది మా కోరిక. ఇట్లయినా మా వ్రతము మంగళప్రదమైనట్లే కదయ్యా అని చెప్తున్నారన్నమాట. చెప్పి ఇంకా అవతారిక గురించి చెప్పుకుందామట. అంటే ఇక్కడ గోపికలు తాము ఆచరించబోయే మార్గశీర్ష వ్రతాన్ని కావలసిన పరికరాలు వెనకటి పాశ్రంలో చెప్పుకున్నాం కదా, ఏం పరికరాలు కావాలి, అందు వారు అడిగిన ద్రవ్యములు సులభములే అయినను కూడా వారు కోరిన గుణములు గల ద్రవ్యములు దుర్లభములని, అందుచేత శ్రీకృష్ణ పరమాత్మ వీరి హృదయం వస్తువులను కోరట కాదు కదా, నన్నే కోరి వీరు ఈ వస్తువులు కోరినారు అని అనుకుంటాడేమో, గోపికలు కోరిన పరికరాలన్నీ స్వామితో విడదీరానివే అని, అంటే స్వామి తమతోనే ఉండాలని ధ్వనించే విధంగా గోపికలు చాలా చాతుర్యంతో వ్యవహరించారని, అనగా స్వామి గోపికలను సంపూర్ణంగా కటాక్షించాలని కోరారని, అంటే స్వామి యొక్క ఆశ్రిత వ్యామోహాన్ని కీర్తించి వ్రతాన్ని చేయటానికి కావలసిన పరికరాలన్నింటినీ కూడా అర్థించారని గోపికలు. అలాగే గోపికలు కోరిన పరికరాలన్నీ స్వామితో విడి విడదీరానివని, అంటే స్వామి తమతోనే ఉండాలని ధ్వనించే విధంగా గోపికలు చాలా చతుర్ చాతుర్యంతో వ్యవహరించారని చెప్తూ, అంటే స్వామి గోపికలను సంపూర్ణంగా కటాక్షించాలని కోరారని, ఇదంతా స్వామి విని మీరు చేసే వ్రతానికి ఫలాన్ని వివరించండి అని అన్నారని గోపికలు ఈ భాష్యంలో ఆ ఫలాన్ని వివరిస్తున్నారన్నమాట. ఇక్కడ అంటే లోకంలో విగ్రహాన్ని కొందరు ధనం కింద మార్చుకోవడానికి వాడుకుంటారని, దాన్ని కొందరు వస్తువుగా పెట్టి వ్యాపారం చేయాలని అనుకుంటా అనుకుంటారు కదా, అట్లా మరికొందరు దాని నుండి రాజకీయాలు చేస్తారు. అట్లా ఏ ఒక్కరికో నోటికి కశ్చిత్ మామేహి తత్వతః అంటే రెండో అధ్యాయంలో తానే చెప్పి వాపోయినట్లుగా ఆ తత్వాన్ని వినియోగించుకుని ఆ తత్వాన్నే సాక్షాత్కరించుకుని మన ఉజ్జీవన కోసం అంటే వచ్చిన రూపం ఇది అని విశ్వసించటం సామాన్య విషయం కాదని, మనసు ఎంతో పరిపక్వమైతే తప్ప లభించే స్థితి కాదు కదా ఇది అని, ఆ స్థితి మనకు లభించాలంటే మనకు కూడా కొంత తెలుసునని అహంభావం తొలగాలన్నమాట. మనకే తెలుసునని అహంభావం తొలగాలి. ఎంత తెలుసునా ఇంకా బోర్డు తెలుసుకోవాల్సింది ఉంటది కాబట్టి ఎప్పుడు కూడా తెలుసుకున్న నాకే తెలుసు అనుకోకూడదు అనమాట.
నేను నేనేదో నా ప్రయోజనం పొందాలనే స్థితి తొలగాలి, అలా గొల్ల పిల్లల మాదిరిగానే మనం ఉండాలని చెప్తున్నాడు అనమాట. ఇక్కడ కృష్ణుడు చెప్పిందే తమకు జ్ఞానం తప్ప తమకంటూ ఒక జ్ఞానం లేనే లేదని, వారికి చేరాల్సిన స్థానం శ్రీకృష్ణుడే తప్ప వేరే గమ్యం కూడా తెలియదు కాబట్టి కనుక సాధనము, సాధ్యము, జ్ఞానము, జ్ఞేయము నడిపేది సర్వం శ్రీకృష్ణుడే అనే పరిపూర్ణ విశ్వాసం కలవారు గొల్ల పిల్లలు కదా. అందుకే వారికి పరమాత్మ సర్వాత్మనా లొంగి ప్రవర్తించాడు. అంటే వాళ్ళకి ఇష్టమైనట్టున్నాడని, వారికి ఏ ఆటంకాలు వచ్చినా తొలగించాడనమాట. ఇది లోకంలో ఉండే జీవు జీవుల్లో ఎవరు తననే సర్వం అని భావించి తన ఆజ్ఞని శిరోధార్యంగా స్వీకరించి ఎవరైతే తన మార్గంలో పయనిస్తారో అలాంటి వారి కోసం విగ్రహం రూపంలో ఉండే తానే ఏమైనా చేయగలని నిరూపించడమే ఆండాళ తల్లి భగవంతుని యొక్క వాక్కుగా మనకు చూపించే సారం అనేది. తాను ఒక అర్చామూర్తిని విశ్వసించింది కాబట్టి ఫలితాన్ని కూడా తను పొందింది. అంటే మనం భగవంతుణ్ణి మనం విశ్వసించాలి. అంటే అది విగ్రహ రూపంలోనైనా మరో చోటుకి ఎగరటానికి ప్రయత్నం చేసి కూడా వ్యర్థం. అంటే విభవానికి మనం పోలేం కాబట్టి లోపల ఉండే అంతర్యామిని మనం చూడలేం. పరమపదం మనకి ఊహకు కూడా అందనటువంటిది కాబట్టి, అంటే అటువంటి స్థితికి ఎలా వెళ్ళకపోయినా కనిపించే రూపం భగవంతుడిది అర్చారూపం మాత్రమే కాబట్టి విగ్రహంలో భగవంతుడు కాదు, మన మన సాంప్రదాయం విగ్రహమే భగవంతుడని మన ఆగమాలు నిరూపించే సిద్ధాంతం ఆగమాలు అలా ఉంది కాబట్టి దాన్ని నమ్మిన ఆండాళ్ళు దాన్ని మనకు ఆదేశించింది, దాన్ని ఉపదేశించింది. అంటే సర్వ సర్వాంతర్యామంటే అన్నిటా ఉన్నప్పుడు ఆ విగ్రహంలో కూడా ఉంటాడు కదా, ఎక్కడైనా ఉంటాడు కదా అని. ఎట్లా శ్రీకృష్ణ అవతారంలో తాను మన దగ్గర ఉన్నప్పుడు సౌలభ్యాన్ని మనకు చూపించాడని, నేను నీకు కూడా ఎందుకు అందను, నన్ను విశ్వసించండి అని అదే విషయాన్ని గోదాదేవి వద్ద నిరూపించినట్లే మన దగ్గర నిరూపించడానికి ఈనాడు మన వద్ద అర్చామూర్తియే ఉన్నాడని, కావలసింది మనలో ఉండే విశ్వాసం ఒకటే అని శ్రీకృష్ణుడు ఆనాడు దివ్య అనుభవం అనేది ఎలా ఉండాలో చూపించాలని అనుకున్నాడు. అందుకే సద్దులు ఆరగించటం అనే అద్భుతమైన లీలను తన చుట్టూ ఉండే గొల్ల పిల్లలకు చూపి వాళ్ళని ఆనందంతో అట్లా ఆ స్థితిలో తీసుకుపోయాడనమాట. అట్లా చేసి ఉన్మత్త స్థితికి తీసుకెళ్ళిపోయాడనమాట. అయితే దాన్ని విశ్వసించటం చతుర్వేద అద్వైతను నేను అనుకున్న చతుర్ముఖ బ్రహ్మ లాంటి వారికి కూడా అర్థం కాలేదన్నమాట. నేనే బ్రహ్మ కూడా ఒకసారి పరీక్ష చేస్తాకు వచ్చాడు కదా, చివరికి వారికి పాఠం నేర్పి జ్ఞానోదయం కలిగించాల్సిన వచ్చేంత వరకు కూడా శ్రీకృష్ణుడు ఒకనాడు తన చుట్టూ ఉండే గొల్ల పిల్లలందరికీ చెప్పాడనమాట, రేపటి నాడు మనం అంతా వనభోజనాలకి విందు చేసుకుందాం అని. ఎవరెవరి ఇల్లులోంచి వారికి వారి వారికి తోచినవి ఏవేవో తెచ్చుకోండి అని చెప్పాడు. అందరూ తెచ్చుకున్నారు, తాను తెచ్చుకున్నాడు. అయితే అందరినీ చుట్టూ చుట్టూ కూర్చోబెట్టాడు. ఒక్కొక్కరు వస్తువులను రుచి చూడడం ప్రారంభించాడు అనమాట. అందంగా వారు తయారు చేసిన వైనాన్ని ఒకడుతూ పొగుడుకు పొగుడుతూ తాను ఆరగిస్తూ వాళ్ళకి ఆరాగిం ఆరగింపు చేస్తూ కూడా అద్భుతమైన ఆనందాన్ని వాళ్ళకి అందిస్తూ తాను ఆనందం పొందుతున్నాడు శ్రీకృష్ణుడు. అయితే ఒక పిల్లవాడు తన ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నవి గంజి నీళ్లు అవటంతో శ్రీకృష్ణుడికి ఎలా ఇవ్వటం, కృష్ణుడు తన దగ్గరకు వచ్చేలోపు తాగేయాలని గబగబా త్రాగటం మొదలుపెట్టాడంట. అయితే కృష్ణుడు తనపై ప్రేమతో తెచ్చిన ఆ గొల్లవాడి సంబంధం కలిగిన పదార్థం తనకు దొరకకుండా పోతుందేమోనని దిగులు చెంది గగ గబగబా వెళ్ళి వాడి సెలవుల నుండి కారుతున్న గంజిని తాగటం ప్రారంభించాడంట. దీన్ని చూసి చతుర్ముఖ బ్రహ్మకు ఏం అర్థం కాలేదంట. వేదాధ్యయనం చేసిన వాడయ్యే నిప్పును కూడా కడిగి తీసుకునే ఆచారవంతుడు తనకి ఈ విషయం నచ్చలేదన్నమాట. అంటే ఆచారాలు పాటించే వాళ్ళకి ఆ అదెంత అట్లా తీసుకోవడం నచ్చదు కదా. ఏదో పెద్ద మడి తడి అంటారు, అట్లా ఉంటారు కొంతమంది. నేను పైగా మడి తడి కుక్కలు ముట్టుకోకూడదు ఇవన్నీ చెప్తారు. అంత ప్రాణ సర్వంత సర్వంతర్యామి అనుకున్నప్పుడు అంతటోనే ఉంటారు కదా. అయితే జగత్కారణ తత్వం ఇలా ఎంగిలి మంగళమా చేసేదని అనుకున్నాడంట బ్రహ్మ. అయితే ఆ పిల్లవాడు ఏదో ఇంద్రజాలం చేస్తున్నాడు, వీడికి బుద్ధి చెప్పవలనని బ్రహ్మగారు అనుకున్నారు. గోవులను గోపబాలును దాచాడంట. దాచటం తర్వాత బ్రహ్మలోకంలో బ్రహ్మకు ఆదరణ లేకుండా కృష్ణుడు చేయటం, ఆపై బ్రహ్మకు బుద్ధి రావడం జరిగాయని ఆనాడు ఆ పిల్లలందరికీ సద్దులు ఆరగించే అనుభవాన్ని కృష్ణుడు అందించాడని మోక్షానందం ఏమిటో చూపించాడనమాట. అంటే మీ ఈ కథ మన ఇక్కడ చెప్పలేదు కానీ నేను చెప్తాను. అంటే బ్రహ్మగారు పరీక్ష చేయాలని ఎంత మొత్తం అందరినీ తీసుకెళ్ళిపోతే ప్రతి ఇంట్లోనూ మనుషులు లేరా అనుకుంటే ప్రతి కృష్ణుడే అందరి రూపాలు దాల్చి అంద అందరి ఇళ్లలోనూ వెళ్ళి అంటాడనమాట. ఇదంతా కూడా శ్రీమద్ భాగవతంలో పదవ స్కందంలో ఉంటది. శ్రీకృష్ణుడు బ్రహ్మదేవుడు బుద్ధి చెప్పి కృష్ణుడు బ్రహ్మకు జ్ఞానం బోధించడం అంటే ఇటువంటివన్నీ అందులో ఉంటాయన్నమాట. ఇంకా అదంతా స్టోరీ చదివితే ఇంకెక్కువైపోద్దని చదవట్లేదు. అది భాగవతంలో పదో స్కందంలో చూడండి, కృష్ణుడు లీలల్లో ఉంటది. అంటే మోక్షం అంటే ఆనందించడమే అని ఉపనిషత్తుల్లోని ఇట్లోను తైత్ర ఉపనిషత్తులోని ఇట్లన్నిట్లో కూడా అదే వర్ణించిందన్నమాట. వేదాలు ఉపనిషత్తులు అవన్నీ కూడా అట్లనే వివరించాయి. ఉపనిషత్తులు వేదాలు ఇవన్నీ చెప్పాలంటే అంత మీ అందరికీ అర్థం కాదు, అవన్నీ తెలిసిన వాళ్ళకి అర్థం అవుద్ది కాబట్టి అది వదిలేద్దాం. అంటే గుణాలు అనుభవించడం అంటే ఏంటి, ఆ గుణములు చూడలేం లెక్క పెట్టలేం కాబట్టి, బ్రహ్మం అంటే తెలియదు కాబట్టి, గుణం అంటే తెలియదు, ఎన్ని అనుభవించడం అంతకన్నా తెలియదు కాబట్టి అర్థం చేసుకోవడం కోసం అంత సులభంగా వేదవ్యాస మహర్షి శ్రీకృష్ణ భగవానుడు సద్దులు ఆరగించే కార్యక్రమాన్ని మోక్ష అనుభవంగా అనుభవంగా మనకు వర్ణించి చెప్పాడనమాట. అట్లా అట్లే అంటే ఒకడు అనేక మందితో కలిసి తన సంతోషాన్ని వారు పంచుతూ వారి ఆనందాన్ని తను పొందుతూ అన్నం తిననని, ఇదే కదా కృష్ణుడు చేసిన తద్దులు ఆరగించే లీలని వేదం మోక్షాన్ని అన్నం తినటం అనే దాంతో పోల్చి చెప్తుందని. ఆహారాన్నైనా మనం క్రమం తప్పి తింటే అది మనల్నే తినేస్తుంది. అంటే ఎక్కువ తింటే శరీరం పాడైపోతుంది కాబట్టి క్రమంలో తినేదాన్ని అన్నం అంటామని, జీవుడు కూడా మోక్షానికి వెళ్ళాక భగవాన్ అహం అన్నం అంటే నేను నువ్వు అనుభవించడానికి అని అంటాడంట. అయితే భగవంతుడు అహం అన్నం నేను నువ్వు అనుభవించడానికి అని అంటాడంట. అయితే జీవుడు అహమన్నాదో నేను ఆ అన్నాన్ని అనుభవించేవాడిని అని అంటాడంట. ఆపై భగవంతుడు కూడా అహం అన్నాదో, నేను ఆ అన్నాన్ని అనుభవించేవాడిని అని అంటాడంట. అయితే అనుభవం పొందేదెవడు, అనుభవించేదెవడు? ఇటా అటా ఆ ఆనంద దశ మాత్రమే పైన ఉంటుంది తప్ప ఏది ఎవరు అనేది గుర్తించ వీలు కానట్టు సమానత్వంగా అయిపోతుంది అని చెప్తున్నాడు. జీవుడు వేరు పరమాత్మ వేరు అన్నట్టు కాకుండా ఒకటే అయిపోతాడు అని చెప్తున్నారు అనమాట. జీవుడు పరమాత్మ చేరాక సర్వాంతర్యాముగా అయిపోతాడు. సమ సర్వాంతర్యాత్మన సముడగును అంటే అందరిలో కలిసిపోయి ఆయన రూపం, గుణం, ఆనందం, అనుభవం అన్ని పొందుతాడని బ్రహ్మసూత్రాల్లోనూ రచించిన వేద మహ వేద మహర్షే ఇటువంటి విషయాలు చెప్పాడని అట్లా మనకు చెప్తున్నారు అనమాట. అంటే ఆనంద అనుభవం అనేది మాత్రం సమానం, జీవుడికి భగవంతుడికి తేడా ఉండదని. ఈ ఆనందం ఒక్కో జీవికి ఒకలా ఉండదు, అందరికీ సమానమే. ఆ ఆనందం పరమాత్మ ఆనందం ఆనందంతో సమానమని భగవద్గీతలో భగవంతుడే చెప్పాడు. వేదం అదే చెప్పింది. శ్రీకృష్ణుడు కూడా ఆనాడు గొల్ల పిల్లలతో అదే ఆనందం అనుభవించాడని వాళ్ళకి చూపించాడు. గోదాదేవి కూడా సద్దులు ఆరగించడం ఏ ప్రారబ్ధం కనుక ఎంచక్కా మన పరమాన్నాన్ని ఆర ఆరగిద్దామని చెప్పి, అందుకే గోదాదేవి పాల్షోర్ మూడనే పెయ్యదు మురంగై పరివార కూడిరందు కులిరెందు కలిసి అందరం పరమా పరమాన్నాన్ని తిన తినవాలని చెప్తుందన్నమాట. పరమాన్నం పరమాన్నం పర పెడతామంటాం కదా పండగ పండక్కి. పరమాన్నం అంటే ఈ అన్నాన్ని గురించి చెప్తున్నారు. ఎలాంటి పరమాన్నం అంటే జీవుడు ఉంటాడు, దేవుడు ఉంటాడు, ఇరువురిలో సమానత్వం ఉంటుంది, అది ఇరువురిలో ప్రీతి ఉంటుంది. ఎవరు ఎవరిని ఎంత ప్రేమిస్తున్నారు తెలియనంతగా. మరి ఈ ప్రీతి ఎట్లా ఏర్పడిందంటే వాడి కళ్యాణ గుణగణాల వల్ల ప్రీతి పైన నిండి ఉంది. వారిరువురి మధ్య కలిసి వీడనంత స్నేహం, అది ప్రీతితో అంతటా కలిసి ఉంది. జీవుడు పరమాత్మ కలిసి ఉన్నారు సుమా అని గుర్తించేలే తప్ప విడదీసి చూడలేమని చెప్పి ఉపనిషత్తులు చెప్పిన ఈ సారాన్ని మనం పరమాన్నం లేక పాయసంతో చూడొచ్చని, అట్లా జీవుడు ఆండాళ్ళు ఇదే పాయసాన్ని పాలు సోరు, పాలు కలిసిన అన్నం అని మూడునే పేయదు, అందులో నెయ్యి పూర్తిగా తేలుతూ ఉండాలి, దాంట్లో తీపి పాలల్లో నెయ్యిలో బియ్యపు కణాల్లో కలిసి ఉండాలి. చూసారా, పాలల్లో నెయ్యిలో బియ్యపు కణాలతో కలిసి ఉండాలి. అలా వేదాంత స్థితిలో చేరే మోక్షానుభవం ఇదే అని. ఏమిటి పరమాన్నం అంటే ఈ బియ్యం అనేది కణాలే జీవుడని, దానికి ఉండే పొట్టే శరీరం అని, ఇది భగవంతుడు జీవుల్ని పండించాలి అని ప్రకృతి అనే క్షేత్రంలో నాటితే మనకి శరీరం లభించింది. ధాన్యానికి పైన ఎరుపు రంగులో ఉండే పొర మన అనురాగానికి గుర్తు. ధాన్యాన్ని దంచి పైకి పైన ఉండే పొట్టును తీసివేసినట్లే ఈ జీవుడనే అతను శరీరంతో సాగించే యాత్రలో సుఖాలు, దుఃఖాలు, కామాలు, క్రోధాలు, లాభాలు, అలాభాలు, జయాలు అపజయాలు, ఐశ్వర్యాలు అనైశ్వర్యాలు, జ్ఞానం అజ్ఞానం ఇవన్నీ దంచి మనల్ని పొట్టు వీడేట్టు చేస్తాయి. అంటే ఇక అక్కడి నుండి వీడి యాత్ర కొనసాగుతుంది. ఇక ధాన్యాన్ని కడిగి వేయించి ఉడికించినట్లే జీవుడు ఆచరించిన శరణాగతి ఫలితంగా ముక్తి లభిస్తుందని ఉపనిషత్తులు తెలుపుతాయి. అలాగే ఉపనిషత్తులు జీవుడు ఎలా సాగును అని చెప్తూ మనకు లభించిన కర్మ అనుభవం చేత తన యందు ఫలకర్తృత్వాన్ని త్యాగం చేస్తూ వాటి యందు పట్టు లేకుండా సాగించే, అంటే మనం అన్ని అనుభవిస్తూ కూడా అట్ల ఎందు పట్టు ఉండకుండా అలా జీవనయాత్రలో కర్మలు అన్నీ తొలగినట్లయితే మనం అలా చేస్తే కర్మలన్నీ తొలగిపోతాయని ఈ హృదయంలో పరమాత్మ చూపిన మార్గంలోంచి అప్పుడు అలా ఉంటే మనం బ్రహ్మరంధ్రం గుండా బయటికి ముక్తి పొందుతాం. మన రంధ్రాల్లో నవరంధ్రాల్లో ఇట్లా కింద నుంచి వెళ్ళకుండా బ్రహ్మరంధ్రం నుంచి బయటికి ముక్తుడవుతాం. ఇలా పన్నెండు మార్గాలు ఆర్చి అర్చి దిన పూర్వ పక్ష షడు ధర్మాస అబ్దవాత్ అంశమత్తులతో విద్యుత్ ఇంద్ర ధాతృ ఇలా పన్నెండు లోకాలను, ఎన్ని లోకాల పేర్లు అన్నమాట, పన్నెండు లోకాలను దాటుతూ విర విరజలో జీవుడు కడుగు కడుగుతాడు. జీవుడిపై ఉండే సూక్ష్మ శరీరం తొలగి ధాన్యంపై ఉండే పొరను తీసినట్లుగానే రజస్ సంపర్కం పూర్తిగా తొలగేట్లు చేస్తాడు పరమాత్మ. అప్పుడు జీవుడు పరమపదం చేరగలుగుతాడు. ఎన్ని పరీక్షలన్నీ మనకు వచ్చాయన్నీ అవన్నీ పొట్టు మనలో ఉన్న చెడంతా పోవటానమాట. పరమాత్మ రూపు పొందగలుగుతాడు. అప్పుడు పరమాత్మ సారూప్యం ఏర్పడుతుంది. అక్కడున్న ముక్త జీవులు వీడిని పరమాత్మ వద్దకు తీసుకుపోతారు. సాన్నిప్యం ఏర్పడుతున్న తర్వాత సారూప్యం తర్వాత సాన్నిప్యం ఏర్పడుతుంది. అక్కడ పరమాత్మ అమ్మఒడిలో వివిధ రకాల సేవలు అందిస్తూ ఆనందం పొందుతాడు. అప్పుడు సాలోక్యం ఏర్పడుతుంది. ఇలా చివరి స్థితి సాయుధ్యం ఏర్పడుతుంది. సాలోక్యం తర్వాత సాయుధ్యం ఏర్పడుతుంది. యుక్కంటే కలిసి ఉండ ఉండేది. జీవుడికి జ్ఞానం, పరమాత్మ కళ్యాణ గుణాలు, వీటిలో ఇరువురు కలిసి ఉండటమే సాయుధ్యం అనేది. దీన్నే మోక్షం అంటారయ్యా అని చెప్తున్నాడు అనమాట. జీవుడికి జ్ఞానం, పరమాత్మ కళ్యాణ గుణాలు ఇవన్నీ కలిస్తేనే సాయుధ్యం అట. దీన్నే మోక్షం అంటారు. అది ఇది కలిస్తేనే. మొదట అలాగే బియ్యాన్ని చే నేతిలో వేయించినట్లే మనకు అక్కడ స్నేహంతో వేయిస్తారు. భగవంతుడి కళ్యాణ గుణాలు పాల వంటివి, స్వచ్ఛమైనవి. పాలు పశువుల నుండి వస్తాయి. మనం ఉపనిషత్తులని పశువులు అనుకోవచ్చు అన్నమాట. మనం ఉపనిషత్తుల నుంచి జ్ఞానం నేర్చుకుంటాం కదా, ఆ పశువుల నుంచి మనం ఉపనిషత్తుల నుంచి అదే చెప్తారు, ఉపనిషత్తులే పశువులు, అక్కడి నుంచి మన జ్ఞానం తీసుకోవాలన్నమాట. ఆ కళ్యాణ గుణాలనే పాలలో జీవుడు కల ఉడకాలి. అవన్నీ తెలుసుకుని మన జీవుడిలో మనం ఉడకాలంటే మనలో అవి జ్ఞానంతో నింపుకోవాలన్నమాట. భగవంతుని సేవ చేయాలని రుచి వీడికి ఉండాలి. మనం భగవంతుని సేవ చేయాలని రుచి మనకు ఉండాలి. ఉంటేనే కదా ఇవన్నీ చదువుతాం.
తన కళ్యాణ గుణాలను ఇవ్వాలని రుచి ఆయనకు ఉండాలి. ఆయన ఆయన గుణాలన్నీ మనకు రావాలని ఆయనకి ఉండాలి. మనం ఒక అడుగు వేస్తేనే కదా ఆయన మనకు మన వైపు వేస్తాడు. ఆ రుచి అనేది అంతటా కలిసి ఉండాలి. తీదనం వలె ఇందులో జీవుడు భగవంతుడు కలిసి ఉన్నారా లేదా అన్నట్లు కలిసి ఉంటారన్నమాట. అప్పుడు అక్కడ రెండు కలిసిపోతాయని అట్లా పరమపదాన్ని పోలిన ఈ పాయసమే పరమాన్నం. అందుకే పండగలకు పరమాన్నం అని వండుకుంటామన్నమాట. ఈ పరమాన్నం దీనికి ప్రతీకగా ఆండాళ్ళు దీన్నే కోరుతుందని. పరమాత్మకున్న పేరు నారాయణ. అది ఒక పెద్ద సాగరం లాంటిది. అందులోంచి తేలిన ఒక నామమే గోవిందనామం. గోవిందనామం గురించి చెప్తున్నారు ఇక్కడ. భగవంతుడు అవతరించి సంపాదించుకున్న నామం గోవిందనామం కదా. అందుకే మనం వాళ్ళు మన వాళ్ళు ఏదైనా పని చేసే ముందు శ్రీ గోవింద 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 అంటారు. ఆ సంకల్పం చేసుకుని కార్యంలోకి దిగితే అన్నీ జరుగు పనులన్నీ జరుగుతాయని. ఎందుకంటే ఆ నామానికి గొప్పతనం. కృష్ణ కృష్ణ అవతారాన్ని ప్రత్యేకంగా ఏడు రోజులు గోవర్ధన పర్వతాన్ని ఎత్తి పట్టి గో గోప గోపి జన గోరక్షణ చేసి ఇంద్రుడిచే గోవింద పట్టాభిషేకం చేయించుకున్నాడు అనమాట. కష్టపడి సంపాదించిన నామం అవటం చేత ఆ నామంతో పిలవటం ఆయనకు చాలా ఇష్టం అంట. అందుకే రోజు వరుసగా మూడు రోజులు గోవిందనామం ఉచ్చరించి అనుగ్రహం పొందుతారని. గోవిందా గో గోప గోపీజన సంరక్షక షీర్ నీకున్న కళ్యాణ గుణాలు ఎట్లా ఉన్నాయంటే కోడారై కోడని వారిని నీ దరికి రాని వారిని వెల్లుం జయించి నీ దరికి రప్పించుకుంటావయ్యా. కూడని వారంటే ఈ లోకంలో మూడు రకాలుగా ఉంటారు. ద్వేషంతో కొందరు, ఏం పట్టక ఉదాసీనుడు కొందరు, ఇట్లా ప్రేమ అధికమై తాము దరికి చేరితే స్వామికి ఎక్కడ మచ్చ అంటుపోద్దో అని కొందరు, కూడని వారు తన బాణాలతో దరికి లాక్కుంటాడు బాణాలతో. ఇక ప్రేమించి దూరం అయ్యే వాళ్ళని తన అనునయంతో దరి చేర్చుకుంటాడు. చూసారా, బాణాలతో చేర్చుకుంటాడు, అనునయంతో చేర్చుకుంటాడు. అలాగే నమ్మాళ్వారు అలానే స్వామి నీ దరికి రానే రాను, నాలాంటి అల్పుడిని నీ వద్దకు వస్తే ఆ కాంతనే శ్వేత శ్వేత వస్త్రంకు మచ్చ అంటూ దూరం పోతుంటే స్వామి నమ్మాళ్వారిని పిలిచి వన్ వలవేల్ వలగిన్ వలగిన్ అనే తిరువాయిములి అనే దివ్య ప్రబంధంలో ఇలా అంటారు స్వామి. నమ్మాళ్వారు అనగనగా ఒక గోకులం, నేనే శ్రమించి గోవుల్ని కాచా, పాలు పెరుగా వెన్న వెన్న బాగా వచ్చాయి, కానీ నాకు అందకుండా వాళ్ళంతా దాచుకుంటున్నారయ్యా, తప్పెవరిదయ్యా అంటే నమ్మాళ్వారు వారిదేనయ్యా అని అన్న చెప్పాడంట. మరి నేను కష్టపడి సంపాదించింది దాచడం తప్ప కాదా అంటే తప్పేనయ్యా అని నమ్మాళ్వారు చెప్పారు. నువ్వు ఒక కొండవు, దానిలో జీవుడి జ్ఞానమే పాలు, పెరిగిన ప్రేమే పెరుగు. చూసారా, మరి ఇదంతా నేను పండించింది కదా, మరి నాకు ఇవ్వకుండా తీసుకెళ్తున్నావే, తప్పెవరిదంటే పాపం నమ్మాళ్వారు స్వామికి లొంగిపోవాల్సి వచ్చిందన్నమాట. ఎంత వివరంగా చెప్పాడు చూసారా. ఆ కొండ నువ్వే, జ్ఞానమే పాలు, నీ నీ నువ్వు నీలో ఉన్న జ్ఞానమే పాలు, ఆ ప్రేమే పెరుగయ్యా, ఇదంతా నేను పండించిందే కదా అని ఆయన అంటే ఇంకా ఆయన దగ్గరికి వెళ్ళి లొంగిపోయాడు అనమాట.
అట్లా గొప్పవాడే ఏ యోగ్యత లేని వారి వద్ద అరమరికల చూపక ఉండే ఆ సౌశీల్యం అనే గుణంతో తను ప్రేమించిన వాళ్ళని దరికి తీసుకుంటాడు ఆయన. ఇక ఉదాసీనుని తన ఉదాసీనుడు ఏం పట్టించుకున్న వాళ్ళని తన అందం ప్రసాదం చూపి దరి చేర్చుకుంటాడు, అందంగా కనిపించి ప్రసాదాలు ఇస్తూ. ఆలయాల్లో జరిగే తిరువీధి ఉత్సవాలు ఉదాసీనుని కటాక్షించడానికే. ఎన్ని ఉదాసీనుల కోసం అంటే ఆలయాలు జరిగే చూసారా, కరెక్ట్గా చెప్పేశాడు. ఉదాసీనుల కోసమే ఈ అందం, ఈ ఉత్సవాలన్నీ కూడా ఉదాసీనులు కటాక్షించడానికే ఇవన్నీ కూడా. ఇంతవరకు నిన్ను ఎడబాసి ఎంత దుఃఖం కలిగించేమో కదా, ఎన్నాళ్లకు నీ సన్నిధి చేరామయ్యా, నీ మాట పలకడానికి ఇష్టపడని ఈ లోకం ఉన్నన్నే పాడి నీ నామాన్నే పాడేట్టుగా మమ్మల్ని మార్చుకున్నావు. పరేకుండు నీ పాట పాడి నీవిస్తానన్న వ్రత పరికరాలు స్వీకరించి యాం పెరుసమ్మానం మేం గొప్ప సత్కారం పొందాలని అనుకుంటున్నాం. మేం చేసే వ్రతం మాకు ఏదో లాభం సత్కారం లభించడానికి కాదు, ఇవన్నీ లభించినవి కదా, అది నీకే వైభవం. చేతికి వేసే కంకణం వ్యక్తికే ఆనందం కానీ చేతికి కాదు కదా. నాడు పొకరం పరిశనాలు అనరాక లోకం అంతా కీర్తించేలా సత్కారం కావాలి. విభీషణుడికి సుగ్రీవుడికి పట్టాభిషేకం చేయడం వల్ల లోకం రాముణ్ణి కదా కీర్తించింది. ఇక ఒక్కో పరికరాలను అడగటం ప్రారంభించారన్నమాట. గురువును ఆశ్రయం చేసినప్పుడు మనకు గురువు కొన్ని సంస్కారాలు చేస్తాడు, వాటిని సూచిస్తుందా అన్నట్టుగా గోదాదేవి పంచ సంస్కార ప్రక్రియను చెబుతుంది. షోడకమే చేతికి ఒక కంకణం కావాలి, తోలువెలయే భుజానికి ధరించే ఆభరణం, తోడే చెవికి ధరించే ఒక ఆభరణం, చెవి పువ్వే చెవికి పైకి పరిమళం కోసం ధరించే మరొక ఆభరణం. స్పీడ్గా చెప్పేస్తున్నా, చాలా పెద్ద వీడైపోతుందని. పాడకమే పాదాలకు ధరించే ఒక ఆభరణం. ఇవన్నీ కోరుతుంది గోద. ఆచార ఆశ్రయం చేసినప్పుడు చేతికో కంకణం, భుజానికి శంఖచక్రాలు, చెవికి అష్టాక్షరి మహామంత్రం. చూసారా ఎంత ఆశ్రయం చేసినప్పుడు చేతికో కంకణం, భుజానికి శంఖచక్రాలు, చెవికి అష్టాక్షరి మహామంత్రం, ఇవన్నీ కూడా పరిమళాన్నిచ్చే ద్వయమంత్రం. పాదాల అన్నట్లుగా చరమ శ్లోకం అందిస్తారు మన ఆచార్యులు. ఎన్రనై పలకలనం యామని ఓ మాకు తెలియని ఆభరణాలు ఎన్నెన్నో, అవన్నీ ఇవ్వు. ఆడే ఎడుపోం, నూతన వస్త్రాలు కావాలి. జీవుడు భగవంతుని చేరడానికి లభించిన వస్త్రం శరీరం కాబట్టి ఇది పాంచభౌతిక శరీరం. పరమపదానికి వెళ్లే ముందు విరజానదిలో సూక్ష్మ శరీరం తొలగి పంచ ఉపషన్మయ దివ్య విగ్రహం లభిస్తుంది. అతని పిన్నే అలా వేరే శరీరం లభించాక ఇక మాకు కావలసింది పాల్షోరు మూడునై పేయుదు మురంగే ఒరివార పరమానం, అదే పరమపదం. కూడిరందు అందరూ కలిసి గోష్ఠిగా తినడానికి, కులిరిందు ఈ కలయికతో మనం ఈ సంసార తాపం అంతా తొలగాలి. చూసారా, అంత జ్ఞానము అసలు మనం ఎంత సాధన చేస్తే ఎలా వెళ్తామో అదంతా చెప్పేసింది అమ్మ. ఈ దీంట్లో అంతా వేదాంతం అంతా ఈ ఒక్క చిన్న శ్లోకంలో వచ్చేసింది అమ్మ. మీకు అర్థమైందో లేదో కానీ నాకు చాలా అర్థమైంది. అసలు పరమాత్మ అంతా కూడా తిరుప్పావంతా కూడా ఉపనిషత్తుల సారం, వేదాల సారము, భగవద్గీత సారమేమాట. ఆ పరమపదాన్ని పొందటానికే ఈ కోడారై రోజున ఈ రోజుకి వచ్చేటప్పటికి ఇరవై ఏడవ రోజుకి వచ్చేటికి పరమాన్నం తిని పరమాత్మ చేరే స్థితికి చేరుకుంటామట. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. నాకైతే చాలా బాగా అర్థమైంది. మీరు మరీ మరొకసారి మరొకసారి వినండి.